Hello guys, welcome back to Surreal Sarika. So last time నేను వేములవాడ వ్లాగ్లో చెప్పాను కదా, నెక్స్ట్ బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళాలని. బద్దిపోచమ్మ వేములవాడలోనే వెలిసిన గ్రామదేవత అనమాట. సో బద్దిపోచమ్మకి అందరూ బోనాలు సమర్పించి ఊరు చల్లగా ఉండాలని మొక్కుకుంటారు. నెక్స్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మేము తీసుకున్న రూమ్ దగ్గర లైన్గా ఇట్లా పొయ్యిలు ప్రొవైడ్ చేశారనమాట. కొందరేమో ఇంటి నుంచి కట్టెలు తెచ్చుకుంటారు కొట్టుకొని, లేదంటే ఇక్కడే డైరెక్ట్గా తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు బయటనే. ఏ రూమ్ చూసినా గోడ పైన మీకు ఈ బొట్లు కనిపిస్తాయి అనమాట. సో బోనం అక్కడ పెట్టి పూజ చేస్తారు. అందుకే పసుపు కుంకుమతో గోడకట్ల బొట్లు పెట్టి ఇంకా బోనంకి కూడా బొట్లు పెడతారనమాట. దాంట్లో అన్నం వండుతారు. పచ్చి తెలంగాణలో అయితే బోనాన్ని పూజించడం అంటారు అనమాట. మేము ఈసారి చిన్న బోనమే తీసుకెళ్తున్నాం, అందుకని వండిన అన్నంని తీసి దాంట్లో పెడుతున్నాం అనమాట. ఇక్కడ బోనాలను పెట్టి ఇక్కడ పూజ చేసుకొని దాని తర్వాత బోనాలను తీసుకొని బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్తారనమాట. నెక్స్ట్ బోనాల పైన దీపం పెడతారనమాట. సో దానికోసము ఒత్తులు చేస్తున్నాం. బద్దిపోచమ్మ టెంపుల్ వేములవాడ రాజన్న టెంపుల్కి కొంచెం దూరమే ఉంటుంది, కానీ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. డిస్టెన్స్, వాకింగ్ డిస్టెన్స్ ఉంటుంది. మా అమ్మమ్మ బొట్టు లేకపోతే చాలు పిలిచి బొట్టు పెడుతుంది అనమాట. సో అందరికి అట్లా పిలిచి పిలిచి బొట్లు పెడుతుంది అక్కడ. ఇంకా నెక్స్ట్ అగరబత్తులు ఈ బోనానికి ఆ బోనానికి రెండు రెండు పెట్టుకుంటున్నారు. అంటే ఒక బోనం మా పెద్దమ్మది, ఇంకో బోనం మా అమ్మమ్మది అనమాట. సో మాది అట్లా రెండు బోనాలు చేసుకున్నారు. వేపకులు కూడా పట్టుకోవాలి, అవి మేము తేలేదు, అందుకని బయటకు వెళ్ళక తీసుకుంటాం. ఇంకా పక్కన బెల్లం శాకం పెడతారనమాట. అంటే బెల్లం వాటర్లో కలిపి పెడతారు, బెల్లం నీళ్ళు అనమాట. దాన్ని బెల్లం శాకం అంటారు. ఇంకా సారే పెడతారనమాట అమ్మవారికి. అంటే మనం పెట్టొచ్చు, పెట్టి తీసుకోవచ్చు, లేదంటే ఆమెకి. నెక్స్ట్ ఒక ప్లేట్లో బియ్యం తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అమ్మమ్మకి ఇంకా పెద్దమ్మకి ఇద్దరికి మేము బియ్యం పోయాలి. అంటే మేమంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం అనమాట. సో ఫైవ్ ఫైవ్ మెంబర్స్ అట్లా ఫైవ్ ఫైవ్ మెంబర్స్ చొప్పున వాళ్ళు ఫైవ్ టైమ్స్ అట్లా పోసుకోవాలన్నమాట. బియ్యం పోయాలి ఇద్దరికి. టవల్స్లో వేస్తే వాళ్ళు అవి నడుముకి కట్టుకుంటారు. ఈసారి మా పెద్దమ్మ అమ్మవారి దగ్గర పెట్టి తీసుకోవాలనుకుంటుంది అనమాట. ఇప్పుడు మేము శివరాత్రి ముందు మంచి టైంలో వెళ్తున్నాం కాబట్టి అస్సలు రష్ లేదు. నార్మల్గా అయితే బోనాల టైంలో వెళ్తే ఈగ దూరేంత ప్లేస్ ఉండదన్నమాట. ఫుల్ రష్ ఉంటుంది. గంటలు గంటలు లైన్లో నిల్చొని తీసుకెళ్తారు బోనాలు. సో అక్కడ మీడియా కూడా కవర్ చేయడానికి వస్తుంది అనమాట. బల్కంపేట ఎల్లమ్మ బోనాలు ఎట్లనో అంత పాపులర్ ఉంటుంది తెలంగాణలో. బియ్యం వేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని, గుడికి కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాం అనమాట. తెచ్చిన చీరలు కూడా పట్టుకొని స్టార్ట్ అయిపోయాం గుడికి. ఇప్పుడు మా అమ్మమ్మ నడుముకి కట్టుకుంది కదా, సేమ్ అట్లానే పెద్దమ్మ కూడా కట్టాలి. బియ్యం, పొడి బియ్యం అనమాట అవి అవి కట్టాలి. తాతయ్య హెల్ప్ చేస్తున్నాడు కట్టడానికి. సో అవి కట్టిన తర్వాత గుడికి కావాల్సినవన్నీ తీసుకొని మేము స్టార్ట్ అయిపోతాం. గ్రియ చేతిలో ఆ చెర్రీ స్టిక్ ఉంది కాబట్టి ఎంతసేపు అయినా ఉంటుంది కామ్గా. ఇంకా నేను అక్కడ దారిలో అవసరం అయితే కదా అని కొన్ని వాటర్ తీసుకుంటున్నాను బాటిల్లో. అంతే, let's go Baddipochamma టెంపుల్కి వెళ్దాం. ఇంకా గ్రియా ఒక తుమ్ముకు భయపడుతుంది, ఇన్ని డప్పులు, ఇంత పెద్ద పెద్ద సౌండ్లు, అంత జనం ఉన్నా కూడా భయపడట్లేదు. కానీ బాబా ఎత్తుకున్నాడని వెళ్ళిపోతుంది కామ్గా. మేము ఫస్ట్ శివుడి గుడికి వెళ్ళి దాని తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట.
ఆల్రెడీ లేట్ అయిపోయింది. నైన్ ఓ క్లాక్కి గుడి క్లోజ్ చేస్తారు కాబట్టి ఎయిట్ ఫార్టీకే వాళ్ళు
మాకన్నా ముందే వెళ్ళి బోనాలు అప్పచెప్పారు అనమాట. సో మాకు లేట్ అయిపోయింది. ఇక్కడ వచ్చి బోనం వండుకొని రెడీ అయ్యేసరికి మళ్ళీ టైంకి వచ్చేసరికి మేము ఎయిట్ ఫార్టీ అయిందనమాట. నైన్ ఓ క్లాక్కి మూసేస్తారు గుడి. సో దర్శనం అయిపోయింది. నేను కావాలని విగ్రహాలని తీయట్లేదు వీడియో. ఇంకా వచ్చే దారిలో మా మమ్మీ గ్రియా కోసం తర్బూజా జ్యూస్ తెచ్చిందనమాట. షుగర్ యాడ్ చేయకుండా జ్యూస్ తీసుకొచ్చింది. సో అది తాగిపిస్తుంది. గ్రియా జ్యూసెస్ బాగా తాగుతుంది. ఈ మధ్య తల ఒకటి అడ్డంగా ఊపడం బాగా నేర్చుకుంది. నువ్వు ఏది అడిగినా, అంటే మనం ఏది అడిగినా ఫస్ట్ తల అడ్డంగా ఊపుతుంది అనమాట. అది కాదని కూడా దానికి తెలియదు. Okay, thank you guys for watching this video. Next Kondagattu వ్లాగ్లో కలుద్దాం. Thank you.